Ganpati Bappa Morya.
చిన్నపిల్లలప్పుడే బొమ్మల కొలువు పెట్టిస్తారు.
అచ్చా అచ్చా,
ఎందుకంటే ఈ బొమ్మల్లోనే వాళ్ళు నేర్చుకుంటారు.
అవును, ఎస్.
మనం చిన్నప్పుడు చదువుకున్నాం, ఒక తెలివైన కాకి నీళ్లు రాకపోతే గురకరాళ్ళేసి పైకి నీళ్ళు తెప్పించి తాగే విధంగా ఉన్నది.
కృష్ణుడికి భోగిపళ్ళు పోసాం అనమాట, ఎంతో సంతోషంగా.
నమస్కారం. For more videos subscribe Village Visheshalu.
నమస్తే, మీరు చూస్తున్నారు Village Visheshalu. నేను మీ బుచ్చిరెడ్డి. ఈరోజు మనము శ్రీదేవి సాయి ప్రసాద్ గారి దంపతుల ఇంట్లో బొమ్మల కొలువు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బొమ్మల కొలువు ఎలా ఉంటుంది, ఎందుకు పెడతారు అనేది మనము కొద్దిగా తెలుసుకుందాం. అంటే వివిధ ప్రదేశాలలో వివిధంగా ఈ బొమ్మల కొలువును పెడుతూ ఉంటారు. అయితే ఒక అమ్మవారు ఏమంటారంటే, బొమ్మ అంటే బ్రహ్మ అని, అంటే ఆ బ్రహ్మ సృష్టిలో మనమందరము నిమిత్త మాత్రము. అంటే ఈ రకరకాల బొమ్మలు ఉంటాయి కదా, ఆ బొమ్మల అన్ని మనం బొమ్మలము ఆ బ్రహ్మ సృష్టిలో అని చెప్పేసి వీటిని పెట్టేసి, అయితే ఈ చిన్నపిల్లలకు ఈ బొమ్మ ఇది ఒక సపోజ్ ఇది హరికథ పితామహుడు, లేకపోతే ఇది ఇక్కడ లాఫింగ్ బుద్ధ అని, లేకపోతే ఇక్కడ శ్రీరాముడు అనే చెప్పి రకరకాల ఇతిహాసాలు అంటే రామాయణము, మహాభా భారతము, మహాభాగవతంలోని ఘట్టాలను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అని చెప్తున్నారు. ఇట్లా ఇక్కడ చూసినట్లయితే పల్లె వాతావరణంలో సంక్రాంతి పండుగ మూడు రోజులు bogi, sankranti, kanuma జరుపుకుంటారు కదా, అలాంటి దృశ్యాలను కళ్ళకు కట్టినట్టు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇక్కడ చక్కనైనటువంటి సంక్రాంతి పండుగ యొక్క బొమ్మల కొలువు విధి విధానాలను చక్కగా ఇక్కడ వివరించారు. వారి యొక్క వివరాలను కూడా మనము ఇందులో చూస్తాము. అమ్మగారు చెప్పండి, ఈ బొమ్మల కొలువు అంటే ఏంది, బొమ్మల కొలువు ఎందుకు మనం పెట్టుకుంటాము, వాటి వాటిపైన కొద్దిగా వివరణ ఇవ్వండి అమ్మా.
బొమ్మల కొలువు అన్నది అనాదిగా వచ్చే ఆచారం. ఇది పెద్దవాళ్ళ దగ్గర నుంచి మనకు సంక్రమిస్తూ ఉంటుంది.
ఓకే. ఆహా.
ఇది చిన్నపిల్లలు పెట్టుకునే అసలు, కానీ పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఉత్తరాయణం ప్రవేశం వస్తుంది. సంక్రమణం ఎప్పుడైతే మనకి సంక్రాంతికి దక్షిణాయనం వెళ్ళిపోయి ఉత్తరాయణం వస్తుందో అప్పుడు దేవుడు పూజలు,
ఆహా.
వ్రతాలు, ముత్తైదులకు తాంబూలాలు ఇలాంటివన్నీ శుభప్రదంగా ఉంటాయి.
అచ్చా.
దానికి కారణం ఏదో ఒకటి ఉండాలి. అందుకని బొమ్మల కొలువు పెట్టుకుని పిలుచుకుని పేరంటం పెట్టుకుని పసుపు కుంకుమ ఇవ్వగలిగిన వాళ్ళు చీర జాకెట్టు, లేదు జాకెట్టు ముక్క, పండు తాంబూలం ఇవి ఇచ్చుకుంటాం. బొమ్మలు అంటే ఇవి బొమ్మలు కావు, అన్ని దేవతలను అన్ని దేవతల్ని మనం ఆహ్వానించినట్టే మూడు రోజులు ఈ బొమ్మల కొలువు పెట్టుకుంటాం.
మూడు రోజులు పెట్టుకుంటారా, ఇంకా ఎక్కువ పెట్టుకుంటారా?
మూడు రోజులే ఇది.
అచ్చా, ఓకే.
అది దసరాలకైతే ఎక్కువ రోజులు, నవరాత్రులు ఈ దసరా అప్పుడు పెట్టుకుంటారు.
అచ్చా, దసరా అప్పుడు కూడా పెట్టుకుంటారు కదా? ఓకే.
ఇది ఈ ఆచార ప్రకారం ఒక దీపం పెట్టుకోవడం, నైవేద్యం పెట్టడం బొమ్మలకి ఆచారంగా పెట్టుకోవడం. దీంట్లో పెళ్ళి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, ఊరేగింపులు, బాజా భజంత్రీలు అన్నీ కూడా బొమ్మల రూపంలో మనం పెట్టుకుంటాం.
ఆ, ఆ, ఆ. Okay okay okay.
అలాగే సూడిదలు, కడుపుతో ఉన్న పిల్లకి సూడిదలు ఎలా ఇస్తామో అది కూడా అమర్చుకుంటాం.
ఆ, ఉమ్, అచ్చా.
అది కాక ఇంకా చోటు పెద్దగా ఉన్నవాళ్ళు ఒక చిన్న లేక్లా అమర్చుకుని దాంట్లో చేపలు, ఈ కొంగలు కూడా పెట్టుకుంటారు.
ఉమ్, ఉమ్, ఆహాహా.
చిన్న చిన్న బొమ్మలు ఇంట్రెస్ట్ని బట్టి, వాళ్ళ ఓపికను బట్టి అలా పెద్దదిగా చేసుకుంటూ ఉంటారు.
అదే. ఉమ్, ఉమ్, అదే. ఆహా. అయితే ఇలా బొమ్మల కొలువు పెట్టుకొని ప్రతి ఒక్కరికి ఆ, అంటే ఆ, జంతుజాలాన్ని ప్లస్ ఏం పురాణాలు ప్లస్ అన్ని రకాల వస్తు ఆ, బొమ్మల రూపాన కొలువు తీర్చేసి పిల్లలు కూడా చూపిస్తారు అన్నట్టు విన్నాము.
అది
పిల్లలకు చెప్తుంటారా ఇలా ఉంటుంది అని చెప్పేసి?
పిల్లల కోసమే పెడతాం అసలు.
పిల్లల కోసమే కదా ఇది?
పిల్లలు చిన్నపిల్లలప్పుడే బొమ్మల కొలువు పెట్టిస్తారు.
ఆ, అచ్చా అచ్చా అచ్చా.
ఎందుకంటే ఈ బొమ్మల్లోనే వాళ్ళు నేర్చుకుంటారు.
అవును. ఆ,
ఈ వాయిద్యాలు కూడా మనం పెళ్ళికి ఏవైతే ఉంటాయో అలాంటి చిన్న చిన్న బొమ్మలు ఉండి వాయిద్యాలు ఉంటాయి.
ఆ, తబలాలు, డోలకులు, నాదస్వరాలు అలాంటివి.
అలా అలాగే కాకుండా వినాయకుడు కూడా అన్ని వాయిద్యాలు వాయిస్తున్నట్టుగా బొమ్మలు కూడా ఉంటాయి.
అచ్చా అచ్చా. ఆహా.
పురాణాల బొమ్మలు ఉంటాయి, రామాయణం బొమ్మలు ఉంటాయి.
ఆ, ఆ,
అంటే మన ఓపికను బట్టి, మనం మళ్ళీ వాటిని సంరక్షించుకోవడాన్ని బట్టి ఇవి బొమ్మలు పెట్టుకుంటాం అన్నమాట.
అదే చాలా రకాల బొమ్మలు కూడా పెట్టవచ్చు అంట.
దీంట్లో ముఖ్యంగా వినాయకుడు ఉంటాడు, పార్వతీ పరమేశ్వరులు ఉంటారు, గోపాలుడు ఉంటాడు, రాధాకృష్ణుడు ఉంటాడు, అమ్మవారు ఉంటుంది.
ఆహా. ఉమ్. అమ్మవారు సరస్వతి. ఓకే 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 ఓకే.
ఇలా ఇంకా చిన్నవన్నీ వీళ్ళకి అంటే ఇప్పుడు అది ఉంది,
అమ్మ
అదేంటంటారు చెప్పండి?
అది బుద్ధ బుద్ధనా?
కుస్తీ పట్టు
చైనీస్
సచ్ లాఫింగ్ బుద్ధ అలాంటిది ఏమో ఉంటారు కదా.
కుంఫు కుంఫు వాళ్ళు.
అది కుంఫు నేర్పించే అలాంటిదన్నమాట.
ఆహా, అదే మార్షల్ ఆర్ట్స్.
అది అలాంటిది
ఎస్ ఎస్. ఆహా. అమ్మ ఇట్లా అన్ని రకాల బొమ్మలు పెట్టుకోవచ్చు అంటారు, అంతేనా?
అది అది అక్కడ పల్లెటూరులో ఎలా చేసుకుంటారు అన్నది అటు.
పంట పంటలు.
ఆహాహాహా.
సంక్రాంతికి
ఆ, ఎలాంటి ఏ-
సాతాన్ సాతాన్ జియ్యరు వచ్చి బియ్యం అడుగుతాడు.
హరిదాసులు వాళ్ళు అంటారు.
హరిదాసులు వాళ్ళు దోసెడు బియ్యం వాళ్ళకి వేస్తే వాళ్ళు విసే మనని ఆశీర్వదించి వెళ్తూ ఉంటారు.
ఆ, ఆ, ఓకే. ఆశీర్వదిస్తారు. ఓకే ఓకే.
అలా
ఆహా. అయితే పల్లెల్లో ఈ సంక్రాంతికి జరిగేటువంటి సంఘటనలన్నింటిని ఇక్కడ మనం ఏర్పాటు చేసుకుని ఆ, పిల్లలకు చెప్పినట్లయితే ఇలా ఉంటుంది, ఇలా చేసుకోవాలని చెప్పేసి ఒక
అది కాక మనకి పంటలు ఎప్పుడైతే జనవరిలో పంటలు పండి శుభ్రంగా ఇంటికి ధాన్యం వచ్చి చేతి నిండా డబ్బు ఉంటుంది.
అమ్మ ఆ,
అంచేత ఒకటి అది ఆనందంగా ఇంటిల్లి బాతి కొత్త బట్టలు కొనుక్కోవడం, తలంట్లు పోసుకోవడం, ఇంటికి చుట్టాలని ఆహ్వానించి వాళ్ళకి బట్టలు పెట్టడం, ఇవన్నీ ఆచారరీత్యా అనుభవరీత్యా కూడా పెద్దల నుంచి పిల్లలకు వచ్చిన అలవాట్లు అన్నమాట.
అవును అవును. ఉమ్. అదే sankranti.
అవునవును. ఓకే అమ్మ.
ఇది నాకు తెలిసినంత వరకు కొంచెం మీకు
ఇది బొమ్మల కొలువు యొక్క విధి విధానాలు మనము ఎందుకు పెట్టుకుంటాం అనేదాన్ని చక్కగా వివరించారు.
ఇది.
ధన్యవాదములమ్మ. ఇప్పుడు మనము శ్రీదేవి అండ్ సాయి ప్రసాద్ గారి దంపతుల యొక్క ఇంట్లో చక్కనైనటువంటి బొమ్మల కొలువును ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క బొమ్మల కొలువు ఎవరు ఎవరు చేశారు అనే విషయం పైన మనం సాయి ప్రసాద్ గారిని, అమ్మవారిని అడుగుదాము. చెప్పండి సార్.
ఈ బొమ్మల కొలువుకి ఏంటంటే ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ఒక కళాభిరుచి, తర్వాత ఆసక్తి, దాని ఆలోచన ఉండబట్టి మా మిస్సెస్ అయిన శ్రీదేవి గారు, మా అక్క అయిన కామేశ్వరి గారు, మరదలు మన పద్మరమణి, వీళ్ళ ముగ్గురు ఆధ్వర్యంలోనూ నిన్న రాత్రంతా కూర్చుని వీళ్ళు కష్టపడి ఈ బొమ్మలు అన్నీ ఒక పద్ధతిలో ఒక పద్ధతిలో పెట్టుకుంటూ ఈ గ్రామీణ వాతావరణంలో ఎలా ఉంటుంది అనేది పిల్లలకు కూడా తెలియచేయడానికి అనుకూలంగా, చూపించడానికి అనుకూలంగా తీర్చిదిద్దారు వీళ్ళు.
చక్కగా
ఆ పక్కన అటుపక్క చూడండి, పంటలు వేస్తున్న మహిళలు.
ఎస్,
అంటే ఊళ్ళలోకి వెళ్తే పంటలు ఎలా ఉంటాయి, ఇప్పుడంటే ట్రాక్టర్లు వచ్చాయి కానీ అప్పుడు ఎడ్ల బండ్లు, ఎడ్ల బండి ఎలా ఉంటుంది అని ఎడ్ల బండితో చేయడం.
అవును.
తర్వాత ఏమో మహిళ ఏమో అక్కడ చూడండి బావిలో నీళ్ళు తోగుతోంది ఆవిడ, బావిలో నీళ్ళు తోవడం. తర్వాత పంట వచ్చాక ఎడ్ల బండి మీద ఎలా తీసుకెళ్లారు ఇదివరకు పూర్వకాలంలో అది.
అవును.
అలాగే ఒక మహిళ ముగ్గులు వేస్తున్నది, ఊర్లలో ముగ్గులు వేస్తున్నది.
అవును.
అటుపక్క చూస్తే అటుపక్క చూస్తే మా ఇంట్లో అంటే వా ఒక గ్రామీణ వాతావరణంలో ఇళ్ళు ఎలా ఉంటాయి. ఇప్పుడంటే మనకి ఫ్లాట్లలో ఉండడం, పెద్ద పెద్ద సిమెంట్ ఇళ్లలో ఉండడం మనం చూస్తున్నాం.
అవును.
కానీ గ్రామీణ వాతావరణంలో ఒక చిన్న గుడిసెలు వేసుకుని అలా ఒక బావి, ఒక మూల బావి, ఒక చెట్టు వేసుకుని అలా ఆనందంగా కాలం గడుపుతున్న దంపతులు. అలాగే ఒక బయట ఒక కాకి నీళ్ళల్లో కుండలో నీళ్లున్నవి పైకి తీసుకుని ఎలా వెళ్తుంది, ఎలా తీస్తుంది అన్నది మనం చిన్నప్పుడు చదువుకున్నాం. ఒక తెలివైన కాకి నీళ్లు రాకపోతే గురకరాళ్ళు వేసి పైకి నీళ్ళు తెప్పించి తాగే విధంగా ఉన్నది.
ఎస్, అవును.
అదొకటి ఆ విధంగా చూపించే విధంగా ఒక దృశ్య రూపంలో అలా చూపించి వస్తు రూపంలో చూపించడానికి తెలియపరిచే విధంగాను చేశారు. అలాగే పంట వచ్చిన తర్వాత ఈ ఊళ్ళల్లో ఇప్పుడు అంటే పిండి గిన్నెలో వచ్చే కానీ ఊళ్ళలో ఇంకా దంపుడే, బియ్యం అయినా సరే దంపేవారు, ఏదైనా దంపి దంపి చేసుకునే విధంగా మహిళలు ఆ ఇంట్లో చుట్టూ దంపుకోవడం చూస్తున్నాము.
అవును, రోకళ్ళు పట్టేసి.
రోకళ్ళు పెట్టి దంపుతున్నారు. రోకళ్ళు పెద్ద పెద్ద రోకళ్ళు ఉంటాయి, ఆ రోకళ్ళతో దంపడం, దంపిన తర్వాత బియ్యాన్ని వాళ్ళ ఇంట్లో వాడుకునేవారు.
అవును. ఓకే.
దాన్నే ఇప్పుడు మనం దంపుడు బియ్యం అని చెప్పి ఆరోగ్యరీత్యా మనం తింటున్నాము.
అవును అవును.
ఇవి ఇప్పుడు మా తెల్ల బియ్యం తిన్న అలవాటు అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి అనారోగ్యాలు రావడం వల్ల ఇప్పుడు దంపుడు మీద మమకారం పెరిగి దంపుడు బియ్యం దంపుడు బియ్యం మనం తింటున్నాము. అలాగే ఊళ్ళల్లో పిల్లలు పక్క ఉంటే ఈ మొక్కజొన్న కండలు అలా వేయించుకుని చక్కగా అప్పటికప్పుడు స్వచ్ఛంగా తినడం ఒకటి.
ఓకే.
ఊళ్ళల్లో ఈ sankranti టైంలో హరిదాస్ గారు ఏదైనా ఒక పండగ కాదు, ప్రతి పండగ హరిదాస్ వాళ్ళు వచ్చి ఆ హరినామ సంకీర్తన చేస్తూ ఊరంతా తిరుగుతూ వారు మా ఒక రకంగా చెప్పాలంటే ఆశీర్వదిస్తూ ప్రతి ఇంటికి వెళ్తూ ఉంటే ఆ వచ్చిన కొత్త ధాన్యాన్ని వారికి సంతోషంగా ఆనందంగా ఇచ్చేవారు, కొంత డబ్బులు కూడా ఇస్తారు.
అవును. అవును.
ఇప్పుడు హరిదాసులు మనకు చూడడం కనుమరుగైపోయింది, ఊళ్ళల్లో ఇంకా ఉంది. ఈ విధంగా ఏంటంటే ప్రతి ఒక్కటి ఊళ్ళల్లో మనకి దసరాకి, ఇక్కడ మన తెలంగాణ దసరాకి చేసుకుంటాం, అక్కడ ఆంధ్రాలో అరిసెలు చేసుకుంటారు.
అవును.
అరిసెలు చేయడం విధానం, తర్వాత పళ్ళు పళ్ళు పెట్టుకున్న ఒక ఆసామి, అంటే పళ్ళు పెట్టుకున్న ఆసామి అంటే ఒక కొనడం అమ్మడం, ఈ దుకాణం, చెరుకు గళ్ళు, ఈ చెరుకు గళ్ళనేమో ఒక పర్వాణం అలా తయారు చేయడం, ఈ విధంగా రోళ్ళు.
ఓకే. ఓకే. దుకాణం. ఓకే. అవును.
ఈ విధ ఇప్పుడున్న ప్రజలకి పిల్లలకి రోళ్ళు రోకళ్ళు అంటే కూడా తెలియదు.
ఎస్.
ఆ విధంగా ఏంటంటే ఆ రోళ్ళు రోకళ్ళు, మందు తయారు చేసుకునేటట్టు రాయి, ఇవన్నీ చెప్పు చిన్న క్యారేజీలు. అంతా అయిన తర్వాత ఊళ్ళల్లో ఎప్పుడైనా మహిళలు కన్నా కనుక గర్భవతి అయితే కన్నా సూడుదలు ఇస్తారు. ఆ సూడుదలు ఎలా చేస్తారంటే ఇంకా చాలా తక్కువ ఉన్నాయి బొమ్మలు. సూడుదల కంటే కొన్ని చాలా రకాలైన పిండి వంటలు పెట్టి ఒక ఘనమైన వేడుక చేస్తారు.
అచ్చా.
ఆ ఘనమైన వేడుకలు అంటే కొన్ని మేము పెట్టాం, కొన్ని ముందు తిన్నాను అన్నట్టుగా పెట్టాం. ఈ విధంగా పూర్తిగా ఒక కళాత్మకంగా అలంకరించిన మా మరదలు, మా శ్రీదేవి, మా అక్కయ్య గారు ముగ్గురు ఆధ్వర్యంలో ఈ విధంగా చేసి ఈ కాస్త ఇంటికి కన్నుల పండుగగా ఈ విధంగా అలంకరించినందుకు మేము చాలా ఆనందిస్తున్నాం.
ఓకే.
వచ్చిన వాళ్ళు చాలా ఆనందిస్తున్నారు.
ఓకే.
ఈ చూసిన ప్రేక్షకులు కూడా చాలా ఆనందిస్తారని ఆశిస్తున్నాను.
చెప్పండి అమ్మా, ఈ బొమ్మల కొలువు గురించి చెప్పండి.
నమస్తే అండి, నా పేరు రమణి.
నమస్తే. ఓకే.
బొమ్మల కొలువు అంటే ఇది తరతరాలుగా ఆచారం, ఇది ఆచారం ఉండాలండి. తరతరాలుగా వంశంలో ఉండి ఉంటే ఆచారం అన్నమాట. ఇది ఒక పద్ధతి.
ఓకే.
చక్కగాను చిన్నపిల్లల పండక్కి చక్కగా అల్లుళ్ళు, కూతుళ్ళు, పిల్లలని ఇంట్లో అందరూ మనవాళ్ళు మనవరాళ్ళు అంత చాలా చక్కగా సంతోషంగా హ్యాపీగా జరుపుకునే పండగ ఇది. ఈ బొమ్మల కొలువులో ఏంటంటే అందరి దేవుళ్ళని కూడా బొమ్మలు, చిన్న చిన్న బొమ్మలన్నీ దేవుళ్ళందరూ కూడా కొలువై ఉంటారు ఇక్కడ.
అచ్చా.
ఇక్కడ ఏంటంటే మన ఇంటి మనకి పిల్లలు ఇప్పుడు సూడుదులు కూడా పెడతారు, కడుపుతో ఉన్న పిల్లల్ని కూడా పెడతారు. మంచి సంతానం, మంచి మన బొమ్మలు అన్నమాట. మనకి కలిగే పిల్లలు సత్సంతానం కలగాలని అన్ని రకాలుగా అందరూ కొలువై ఈ బొమ్మలు కూడా హారతి పూజ పద్ధతిగా చక్కగా కొలువై ఉండడము.
అదే అదే.
ఈ బొమ్మలు కూడా రాత్రి పూట మాట్లాడుకుంటూ ఉంటాయట. వీళ్ళు ఇంత బాగా చేశారు, అంత బాగా చేశారు, కొలిచారు, మంచి పూజ చేశారు, చక్కగా నైవేద్యాలు పెట్టారు, చాలా చక్కగా ఆనందంగా ఫీల్ అవుతారట వీళ్ళు.
ఆహా.
ఈ బొమ్మలన్నీ కలిపి మాట్లాడుకుంటాయి. బొమ్మలంటే ఈ లక్ష్మీ స్వరూపం ఇదంతా కూడా.
అచ్చా.
మన వరలక్ష్మి వ్రతం అని, ఆ వ్రతం అని, ఇది ఇది ఆనవాయితీ ప్రకారంగా చేసుకుంటుంటాం.
అదే.
సంక్రాంతి పండుగ అంటే ఏంటంటే pongal చేసుకుంటారు, చెరుకు గడలు, కుండ, చక్కగా పాలు పొంగించుకోవడం, హరిదాసులు రావడం, బొమ్మల ముందు ముగ్గులు వేసుకోవడం, గొబ్బెమ్మలు పేరెంటాళ్ళు, చాలా చక్కగా పల్లెటూళ్ళల్లో ఆనందంగా సంతోషంగా జరుపుకునేటువంటి పండగ.
హరిదాసు రావడం, చక్కగా హరిదాసుకి భిక్షం వేడుతూ ఉండడం, చక్కగా ముగ్గులు కళకళలాడుతూ ఇదంతా ఇదంతా కూడా ఏంటంటే పిల్లలకి మన ట్రెడిషన్ పిల్లలకి చెప్పాలి. బొమ్మల కొలువు అంటే ఆనవాయితీ కూడా ఉండాలి అందరికీ కూడాను. ఆనవాయితీ ఉన్నవాళ్ళు పెట్టుకుంటారు.
అది
అందరి దేవుళ్ళని కూడా ఏర్పాటు చేసుకుని చక్కగా సంతోషంగా. అంటే ఇక్కడ అసలు యాక్చువల్గా కృష్ణుడికి పోసాము, ఇక్కడ కృష్ణుడికి భోగిపళ్ళు పోసాం అనమాట. ఎంతో సంతోషంగా పాటలు అవి పాడుకున్నాము సంతోషంగాను ఆనందంగా. అది పంట, కొత్త పంట రావడం, ధాన్యం తీసుకురావడం, ఇంకా ఇంటికి హారతిచ్చి అలా ఏటేటా కూడా పంటలు బాగా పండాలి, వృద్ధి చెందాలి, దేశం సుభిక్షంగా ఉండాలి, అలా అంతా ఆ ట్రెడిషన్ అంతా అక్కడ ఉంది చూడండి.
అది అక్కడ ఉంది.
అటు పక్కన అరిసెలు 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 చేసి కొత్త పంట వచ్చిన తర్వాత ఆ బియ్యంతో చక్కగా అరిసెలు చేసుకోవడం, పాలు పొంగించుకోవడం, ఓ పక్కన బియ్యం దంపుకునే మహిళలు, అన్నీ చక్కగా అక్కడ అమర్చబడి ఉన్నాయి.
ఓకే ఓకే. అదే అవును. ఇది బొమ్మల కొలువు యొక్క విధానం.
బొమ్మల కొలువు యొక్క విశేషం.
ఓకేనా? రైట్ అమ్మా.